నా పేరు నందిని పదవ తరగతి బీసెస్ చదువుతున్నా నిన్న ఫుడ్ పాయిజన్ అయినందు వలన కొంచెం ప్రాబ్లం అయింది పిల్లలకి ఆరో తరగతి పిల్లలు ఏడో తరగతి పిల్లలు చిన్నగా ఉన్నారు కదా కొంచెం ఎక్కువ ప్రాబ్లం అయింది పిల్లలకి అంటే నిన్న మధ్య నిన్న అయినందుకు నిన్న బియ్యం అదే ఉండే మళ్ళీ మధ్యాహ్నం వండిండ్రు మధ్యాహ్నం వండు కానీ మళ్ళీ అదే రిపీట్ అయింది మళ్ళీ ఇప్పుడు ఫోర్ అవుతున్న టైము అదే వండే మళ్ళీ చిత్తం రామౌండ్ సార్ గారు మళ్ళీ రేపించారు బియ్యం రైస్ తెప్పించి ఇప్పుడు టైం నాలుగు అవుతుంది ఇప్పుడు పిల్లలు మధ్యాహ్నం మధ్యాహ్నం పురుగులు సార్ వచ్చినాయి సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను ఈరోజు మధ్యాహ్నం భోజనం ప్రకటించడం వల్ల పురుగులు వచ్చాయి అందరూ పురుగులు బియ్యం బియ్యం కావడంతో పిల్లలు ఎవరు తినలేదు నేను కూడా తినలేదు అందుకే మళ్ళీ అన్నం చేయాలని చేయాలని చెప్తున్నాం కానీ ఇంకా టైం నాలుగు అవుతుంది ఇంకెవరు చేయలేదు ఆకలిస్తుంది నిన్న కూడా ఫుడ్ పాయిజన్ జరిగింది కదా మీ స్కూల్లో ఏం జరిగింది అన్న ఫుడ్ తినడం వల్ల జరిగింది ఇంత ఫుడ్ బైక్ల వల్ల చాలా మంది హాస్పిటల్ గురయ్యారు కదా మళ్ళీ ఈరోజు ఏమైంది అంటే మళ్ళీ చేసిరు మళ్ళీ అదే రిపీట్ అయింది కలెక్టర్ అందరు వచ్చేసారు మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది మళ్ళీ రిపీట్ చేసిరు మళ్ళీ అదే విధంగా పేట్ల పురుగులు రావడం అయిరాడం జరిగింది అందువలన ఈరోజు సార్ మళ్ళీ ఇవ్వండి చికెన్ రమో సార్ సార్ చెప్పించి సార్ ఎవరు వచ్చాను చికెన్ రమో సార్ తెప్పించారు సార్ రైస్ ఇప్పుడు చేపిస్తున్నారు సార్ దీనివల్ల మీరు ఇక అన్నీ తెలుసుకొని పరిష్కరించాలని కోరుతున్నాం సార్ ఇంతవరకు టైం నాలుగు అవుతుంది కదా తినలేదు సార్ ఇప్పుడు ప్రజెంట్ ఆకలి ఉన్నారు మళ్ళీ సార్ చికెన్ రొమ్మీ సార్ తెప్పించిండు ఇప్పుడు ప్రజెంట్ రైస్ చేసేది సార్ అన్నారు చేస్తే పురుగులు ఉన్నవి ఎన్ని సార్లు కడిగినా పురుగులే ఉంటావని చెప్పినా ఇంటలేడు నలభై కిలోలు పోగండి అరవై అరవై కిలాలు బియ్యం పొప్పించండి అయితే లేదు సార్ అంటే కూడా ఇంటలేడు ఏ వెళ్ళా మా నాన్నడు ఐదు కిలోలు తీసుకున్నా ఇంకా మా మనసుకుంటే దాని నుంచి అన్నం అంటాయి ఆరు సార్లు కడిగినా కూడా బియ్యం అట్లనే పురుగులు అట్లే ఉన్నాయి పురుగులు అట్లే ఉన్నాయి పురుగులు అట్లే ఉన్నాయి చూపించినాం కూడా సార్కి చెప్తే లేడు లేడా అంటాడు కడగండి కడగనంట ఆరు సార్లు మేము బియ్యం అంటే ప్రాబ్లమ్ ఏం ఇంతకి బియ్యం ప్రాబ్లమ్ ఏం లేదు బియ్యము పురుగులు బియ్యము పురుగులు ఇంత ఇంకేం లేదు రైట్